అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందించబోతున్నారు. ఈరోజు మీరు అందమైన స్త్రీతో జాలీగా గడిపే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ అందమైన స్త్రీ వల్ల మీకు ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈరోజు కొన్ని విషయాల మీద మీరు మరి శ్రద్ధ చూపుతారు. ఈరోజు ప్రజల ముందు మీరు కొన్ని విషయాలను కూడా ఉంచడం జరుగుతుంది. మిమ్మల్ని మీరు అపరిచితులను విశ్వసించడం హాని కలిగిస్తుంది, జాగ్రత్త. ఈరోజు మీకోసం ఆనందంగా అయితే ఉంటుంది. మీ సూచనలు ఫీల్డ్లో స్వాగతం పలుకుతాయి. మీరు ఈరోజు కొన్ని విషయాలను చూడటం ద్వారా మీరు ఆనందించడం జరుగుతుంది. మీ తెలివితేటలను ఉపయోగిస్తారు. మీరు ఈరోజు తెలియని వ్యక్తులకు మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి ముందు అనవసరంగా మీ యొక్క మనసులో ఉన్న విషయాలను మాత్రం బయట పెట్టకూడదు. తెలియని వ్యక్తి ముందు అవసరమైన సమాచారాన్ని భాగస్వామ్యం చేయవద్దు. మీ డబ్బు ఎక్కడ ఇరుక్కుంటే మీరు కూడా దాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. ఒంటరిగా ఉన్నవారు తమ భాగస్వామిని కలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నిలిచిపోయిన ఏదైనా పని ఈరోజు మరి పూర్తయ్యే అవకాశం కూడా ఉంది. ఈరోజు మీకోసం చాలా బిజీగా ఉంటుంది. మీరు ఏదైనా గందరగోళం గురించి ఆందోళన చెందుతుంటే మీరు దానికోసం మీ జీవిత భాగస్వామితో మాట్లాడవచ్చును. మీ ప్రియమైన విషయాలు ఏమైనా పోయినట్లయితే మీరు దాన్ని మీ జీవిత భాగస్వామి నుండి మాట్లాడడం ద్వారా ఈరోజు వారి సహాయం తీసుకోవడం ద్వారా సమస్య నుండి బయటపడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్య సంబంధిత సమస్యలను విస్మరించాల్సిన అవసరం లేదు. మీరు చాలా కాలం తర్వాత స్నేహితుని కలవడానికి అవకాశం పొందుతారు. దీనిలో మీరు పాత మనోవేదనలు మీరు చేయరు. మీరు మీ ప్రసంగం మరియు ప్రవర్తనను నియంత్రించాలి. ఈరోజు మీ పట్ల గౌరవం పెరగబోతుంది. మీ శత్రువులలో కొందరు మిమ్మల్ని ఆధిపత్యం చేయడానికి ప్రయత్నిస్తారు. ఇది మీ తెలివైన తెలివితేటలతోటి మీరు సులభంగా ఓడిస్తారు. మీ యొక్క లావాదేవీకి సంబంధించిన కేసు మీకు ఇబ్బంది కలిగిస్తుంది. మీ జీవిత భాగస్వామి ఏదో గురించి కలత చెందుతూ ఉంటారు. మీరు మీ కుటుంబంతో కలిసి నడపడానికి ప్లాన్ చేస్తారు. మీ తండ్రి నుండి మీరు కొన్ని ముఖ్యమైన పనుల గురించి మాట్లాడాల్సి వస్తుంది. వ్యాపారాల్లో పెద్ద ఒప్పందాన్ని ఖరారు చేసే అవకాశం ఉంది. ఇక అది మీకు లభిస్తుంది. ఈరోజు మీకు డబ్బు సంబంధిత విషయాలలో మంచి రోజు కాబోతుంది. మీరు సృజనాత్మకత పనిపై చాలా ఆసక్తిని మరి కలిగి ఉండటం కూడా జరుగుతుంది. ఇక క్లుప్తంగా చెప్పాలంటే వృత్తి విషయంలో కొంత ఓర్పును పాటించడం చాలా అవసరము. వచ్చిన ఒక సదవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి.
పరుచుకోగలిగితే మేలు జరిగే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇక ధనలాభం కూడా స్వల్పంగా కనిపిస్తుంది. ఈరోజు విద్యార్థిని విద్యార్థులు అనుకున్న విధంగా మరి లక్ష్యాన్ని సాధించుకోవడానికి ఒక పరిహారం చేయాల్సి వస్తుంది. ఉదయాన్నే 5 గంటల నుండి ఉదయం 7 గంటల నుండి 5 గంటల నుండి 7 గంటల సమయం మధ్యలో విద్యార్థిని విద్యార్థులు ఈరోజు మరి చక్కగా గాయత్రి చాలీసా విని లేదా పఠించి ఆ తర్వాత మీరు చక్కగా రావి చెట్టు దగ్గర వెళ్ళి రావి చెట్టుకు దగ్గర 7 సార్లు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత రావి చెట్టు దగ్గర మీరు మహాలక్ష్మి ఫోటో ముందు మరి కొద్దిగా కుంకుమ పసుపుతోటి పూజ చేసి ఆ తర్వాత మరి అగరబత్తీలు వెలిగించి ఇంటికి వచ్చినట్లయితే విద్యార్థిని విద్యార్థులకు ఉన్నటువంటి దోషాలు ఈ గ్రహ నక్షత్రాలను బట్టి మీకు ఈరోజు తొలగించబడేటటువంటి అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అదృష్టం చాలా బాగా ఇలా చేయటం ద్వారా కలిసి వస్తుంది. ఇక లక్కీ సంఖ్య 90, లక్కీ కలర్ అయితే మరి నేవీ బ్లూ, ఇక లక్కీ దిశ అయితే తూర్పు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.